G V T V news Hyderabad. అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ట్యాంక్ బండ్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింద గల అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించిన అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మంగిలిపల్లి శంకర్ మాట్లాడుతూ, సాంప్రదాయ మత్స్యకారులైన గంగపుత్రుల హక్కులు కాపాడాలని, ప్రత్యేక చట్టం ద్వారా రక్షణ కల్పించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లకు వినతి పత్రాలను అందజేశామని, హైదరాబాద్ జిల్లా కలెక్టర్కు మరియు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వినతి పత్రాన్ని సమర్పించామని తెలిపారు. ఈ సందర్భంగా సాంప్రదాయ మత్స్యకారులైన బెస్తగుండ్ల గంగపుత్రుల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, కులవృత్తిని కాపాడుతూ ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని కోరుతూ, ఆ చట్టంలో మత్స్యశాఖ నుంచి వెలువడుతున్న నిధులలో మరియు సంక్షేమ పథకాలలో సనాతన సాంప్రదాయ మత్స్యకారులైన గంగపుత్రులకు డెబ్బై శాతం కేటాయించాలని కోరుతూ, సనాతన సాంప్రదాయ మత్స్యకారులమైన గంగపుత్రులం తరతరాలుగా
నువ్వు నువ్వు పట్టించుకుంటే కదా మామ, పెళ్ళి అయిపోయింది.
గంగపుత్రులు చేపల వేట, అమ్మకం కులవృత్తిగా కలిగిన వాళ్ళం అని చెప్పారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతరామన్ కమిషన్ గ్రామస్థాయి పర్యటనల ద్వారా కులవృత్తులను, వారి జీవన విధానాన్ని, స్థితిగతులను పూర్తిగా వివరించారని, రిపోర్ట్లో కూడా స్పష్టంగా చేపల వేట, అమ్మకం మాత్రమే బెస్తగుండ్ల గంగపుత్రుల కులవృత్తి అని పేర్కొన్నారు మరియు ఎస్టీలలో చేర్చాలని సిఫారసు కూడా చేశారని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Kairamkonda Narsing, steering committee chairman Pusa Satyanarayana, ఉపాధ్యక్షులు పూస శ్రీనివాస్, మానుకోల సురేష్, కార్యదర్శులు ఎర్రబోయిన ప్రవీణ్, దువ్వాల శ్రీకాంత్, పూస రవి, బాద రమేష్, రివర్ సైడ్ యువజన సంఘం అధ్యక్షులు శశాంక్, బోన్మోన్ రాకేష్, గుండు మహేందర్ మరియు వివిధ జిల్లాల గంగపుత్ర సంఘం నాయకులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారికి మన బహుజన బంధువు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లకు కులవృత్తిని రక్షించాలని, ప్రత్యేక చట్టం ద్వారా రక్షించాలని, రేపు రాబోయే మార్కెట్లో హైదరాబాద్లో మార్కెట్ నిర్మాణం జరుగుతున్నది. ఆ మార్కెట్లో డెబ్బై శాతం పైగా సనాతన సంప్రదాయ మత్స్యకారులైనటువంటి గంగపుత్రులకు మాత్రమే కేటాయించాలని, రేపు జిల్లాలలో అన్ని జిల్లాల్లో మార్కెట్లు ఏర్పాటు చేసి మత్స్యకారులకు మాత్రమే అవి ఇవ్వాలని, ప్రభుత్వం ద్వారా వచ్చే బెనిఫిట్స్ అన్ని మత్స్యకారుల పేర్ల మీద వేల కోట్ల రూపాయలను పక్కదారి పట్టిస్తున్నారు. ఇసుక ఛార్జీల పంపిణీ ద్వారా కాంట్రాక్టర్ల జేబులు నిండుతున్నాయి, మంత్రుల ఎమ్మెల్యేల జేబులు నిండుతున్నాయి, కానీ మత్స్యకారులకు రూపాయి రావడం లేదు. కాబట్టి మత్స్యకారుల కులవృత్తి కూడా పూర్తిగా ఇతర కులాలు దోపిడీ చేస్తున్నాయి. ఏవైతే పండ్లు ఫలాలు చేసుకొని అమ్ముకొని సేకరణ చేసుకొని అమ్ముకునే కులము ఈ యొక్క వృత్తిని దోపిడీ చేస్తూ ప్రభుత్వం ద్వారా జనాలను చూపించుకొని చట్టబద్ధంగా జీవోలను తెప్పించుకొని మా యొక్క కులవృత్తిని దోపిడీ చేస్తున్నాయి. ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. సంప్రదాయ మత్స్యకారుల కులవృత్తికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది. వెంటనే ముఖ్యమంత్రి గారు ఈ రోజు అంతర్జాతీయ మత్స్యకార దినోత్సవం సందర్భంగా గంగపుత్రులతోటి మాట్లాడే ప్రయత్నం చేయాలి, సంప్రదాయ మత్స్యకారులతోటి మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మేము గత పది పది సంవ- పదిహేను సంవత్సరాలుగా ప్రభుత్వాలపైన పోరాడుతూనే ఉన్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం, అక్రమ జీవోలపైన పోరాడినాం. గత ప్రభుత్వాన్ని గద్దె దింపినాం. వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గంగపుత్రులని, బీసీఏ సీరియల్ నెంబర్ వన్లో ఉన్న కులాలను, బీసీఏలో ఉన్న కులాలని సమాయత్తం చేసి గత ప్రభుత్వాన్ని గద్దె దింపినాము. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయం జరగకపోయినప్పటికీ చాప కింద నీరులాగా అన్యాయం జరిగే ప్రక్రియ మొదలైనది. ఎక్స్పర్ట్ కమిటీ పేరు మీద ప్రభుత్వము తెలియకుండానే, మంత్రికి తెలియకుండానే, ఆ, ఫెడరేషన్ చైర్మన్ తెలియకుండానే, ముఖ్యమంత్రికి తెలియకుండానే సపరేట్గా ఒక మెమో విడుదల చేసినారు. ఆ మె- మెమో ద్వారా హైకోర్టును తప్పుదారి పట్టించినారు. ఆ మెమోని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా గంగపుత్ర సో- ఆధీనంలో ఉన్నటువంటి, పరిధిలో ఉన్నటువంటి సొసైటీలలో ఇతరులకు సభ్యత్వాలు సొసైటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని వెంటనే విరమించుకో.